నమస్తే, నేను మీ నగేష్. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ హయాంలో aadudam andhra అనే ఒక కార్యక్రమం ద్వారా 100 కోట్ల రూపాయలకు పైగా అప్పటి మంత్రి ఆర్కే రోజా గారు, శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి వీళ్ళిద్దరూ కలిసి 100 కోట్ల రూపాయల కుంభకోణం చేశారు అని చెప్పేసి 9 నెలల క్రితం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వంలోని ముఖ్యులు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఈ నిధుల దుర్వినియోగానికి సంబంధించి ఏసీబీ విచారణ కూడా జరగబోతోంది అని లీకులు ఇచ్చారు. సో ఈ లీకులు ఇచ్చి ఈ తరహా ప్రకటనలు చేసి అటు రోజా గారిని కానీ ఇటు సిద్ధార్థరెడ్డి గారిని కానీ ఒక రకమైన టెన్షన్కు గురి చేసేదానికి, లేదు వాళ్ళను లోబరుచుకునేదానికి, వాళ్ళ మీద ఒత్తిడి పెంచడం కోసం ఈ రకమైన వ్యూహం అమలు చేశారు. సో 9 నెలల కాలమైంది ప్రభుత్వం ఏర్పడి. aadudam andhra కార్యక్రమానికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోవాలా, నిజంగా విచారణ జరిపించాలనా లేదా అనే విషయం మీద రాష్ట్ర ప్రభుత్వం అసలు ఒక క్లారిటీతో లేదు. ఈ వ్యవహారానికి సంబంధించి శాసన మండలిలో 2 రోజుల క్రితం కడప జిల్లా పులివెందుల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్సీ, అంటే ఆయన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అయితే ఆయన సొంత ఊరు వచ్చేసి పులివెందుల నియోజకవర్గంలో ఉంది. ఆయన శాసనమండలిలో ఆడుదాం ఆంధ్రాకు సంబంధించి ఆయన ఇంకొక ఇద్దరు ఎమ్మెల్సీలు కలుపుకొని ప్రభుత్వాన్ని ఒక క్వశ్చన్ అడిగారు. aadudam andhra కార్యక్రమంలో గత ప్రభుత్వంలో ఈ కార్యక్రమ నిర్వహణలో కుంభకోణం జరిగిందా, జరిగింటే దీని మీద విచారణ జరిపిస్తున్నారా, దోషులపై ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారని 3 క్వశ్చన్లు అడిగారు రాష్ట్ర ప్రభుత్వాన్ని. సో రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆ శాఖకు చెందిన మంత్రి ఇచ్చిన సమాధానం ఏమంటే, నిధుల దుర్వినియోగం జరిగే అవకాశమే లేదు, నిధుల దుర్వినియోగం జరిగే అవకాశం లేనందువల్ల ఇక ఎవరి మీద ఎటువంటి చర్యలు తీసుకునే ప్రశ్నే ఉత్పన్నం కాదు అని ఇచ్చారు. సో దీన్ని బట్టి చూస్తే aadudam andhra కార్యక్రమంలో ఎలాంటి అవకతవకలు జరగలేదనే విషయం స్పష్టమవుతోంది. అయితే ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం భూతద్దం వేసి క్షుణ్ణంగా ఏదో ఒక తప్పును వెలికితీసి దీని మీద విచారణ జరిపించి రోజా గారిని సిద్ధార్థరెడ్డిని ఒకవేళ జైలుకు పంపించాలి అని అనుకున్నా అప్పట్లో ఈ కార్యక్రమానికి సంబంధించి నిధుల విడుదల మీద కానీ, లేదు మార్గదర్శకాలు తయారు చేయడం మీద కానీ రోజా గారు కానీ సిద్ధార్థరెడ్డి గారు కానీ ఎటువంటి సంతకాలు కూడా చేయలేదు. ఫైల్ వాళ్ళ దగ్గర నుంచి ప్రాసెస్ కాలేదు. సో దీన్ని బట్టి చూస్తే ఈ వ్యవహారంలో వాళ్ళిద్దరు ఎలాంటి పరిస్థితుల్లో కూడా జోక్యం చేసుకోలేదు కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం లేదు. ఒకవేళ రాజకీయ కక్ష సాధింపు చర్యతో విచారణ జరిపించినా కూడా వాళ్ళ మీద ఎలాంటి ఆరోపణలు ప్రూవ్ అయ్యే అవకాశం లేదు. అయితే ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్ ఏమంటే, గత ప్రభుత్వంలో ఏదైతే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి చెందిన ముఖ్యులు, ఎమ్మెల్యేలు, మంత్రులు చెప్తున్నారో 100 కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని, ఆ కార్యక్రమాన్ని డిజైన్ చేసింది, ఆ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించింది. ఇప్పుడు ఎవరైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ప్రత్యేక కార్యదర్శిగా ఉన్నారో ప్రద్యుమ్న ఐఏఎస్, ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా జరిగింది. సో ఈ కార్యక్రమానికి సంబంధించి డిజైన్ చేయడం, ఈ కార్యక్రమంలో విజేతలుగా నిలిచిన వాళ్ళకి ఇవ్వాల్సిన ఆట వస్తువులు కొనుగోలు చేయడం, నిధులు విడుదల చేయడం, ఇవన్నీ కూడా అప్పుడు R&B శాఖ ఈ వ్యవహారం మొత్తం చూసింది. R&B శాఖకు అప్పట్లో కార్యదర్శిగా ప్రద్యుమ్న గారు ఉన్నారు. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం నిజంగా దీని మీద విచారణ జరిపించి నిజంగా నిధులు దుర్వినియోగం అయ్యి ఉంటే మొట్టమొదటగా యాక్షన్ తీసుకోవాల్సింది ప్రద్యుమ్న గారి మీద. సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆ సాహసం చేస్తుందా అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో నిధుల దుర్వినియోగమే జరగలేదు కాబట్టి ఇక విచారణ అనేది ప్రశ్నే తలెత్తే అవకాశం లేదు. ఇటు రోజా గారికి కానీ అటు సిద్ధార్థ రెడ్డి గారికి కానీ రాష్ట్ర ప్రభుత్వమే శాసనమండలిలో క్లీన్ చిట్ ఇచ్చింది ఈ కార్యక్రమానికి సంబంధించి.